Hi everyone, welcome to Chandini's world. మేమైతే సండే వచ్చేసింది కదా, మా పిల్లలు చాలా గోల పెడుతున్నారండి. ఎవ్రీ సండే కూడా ఎక్కడికన్నా వెళ్దాం ఎక్కడికన్నా వెళ్దాం అని అంటున్నారు అనమాట. కానీ మనకి ఉన్న ఈ బిజీ లైఫ్ లో ఎవ్రీ సండే రావడానికి కుదరదు కదా. సో ఈ సండే అయితే నేను ఇలా ప్లాన్ చేసేసాను, మేము అవుట్డోర్ అయితే వచ్చేసాము. సో మా ఆయన వచ్చేసి ఎప్పుడు సిటీ అలా టౌన్ అలా కాకోకుండా ఈసారి విలేజ్ ఎన్విరాన్మెంట్ కి వెళ్దామని చెప్పేసి అవుట్డోర్ కి ప్లాన్ చేసేసుకొని ఇలా అయితే వచ్చేసాం. ఇక్కడైతే చాలా బాగుందన్నమాట, నాకైతే నచ్చింది పర్సనల్ గా. సో చూసారు కదా, సో చాలా పీస్ఫుల్ గా ఉండింది. సో చూడండి, ఇక్కడ మా మదర్ అయితే ఇలా కూర్చొనేసారు పిల్లల్ని చూసుకుంటూ. ఎక్కడికి వెళ్తున్నారు మా వాడు చాలా అతి కదా, సో కూర్చొని చూస్తా ఉండింది. సో మా పిల్లల ఎంజాయ్మెంట్ అంతా స్టార్ట్ అయిపోయింది, అల్లరి మొత్తం స్టార్ట్ చేసేసాడు అనమాట. సో మా పాప చాలా కూల్ గా పీస్ఫుల్ గా ఉంటది. సో ఇలా ఇలా మా ఆయన మొత్తం ఇంకా మా ఆయనే కదా చెప్పింది విలేజ్ ఎన్విరాన్మెంట్ కి వెళ్దామని చెప్పేసి అలా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో ఇలా అయితే మా వీకెండ్ ఎంజాయ్ స్టార్ట్ అయిపోయింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ వాటర్ ఉంది, ఇక్కడ వచ్చేసి ఇలా పొలాలు ఉన్నాయన్నమాట. ఇది పెద్ద చెట్టు అండి, ఇది చెట్టు పేరు కూడా నాకు తెలియదు యాక్చువల్ గా. అంటే ఇలా కూర్చొని చిల్ అవుతున్నాం మేమైతే. ఈ వీకెండ్ అనేది సూపర్ గా ఈ విలేజ్ అంతా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో వ్యూ అయితే చాలా బాగుంది. అరటి తోట కనిపించింది అనమాట. సో నేను అరటి తోటని దూరం నుంచి చూడడమే, సో ఫస్ట్ టైం ఇలా లోపలికి రావడము. చూస్తున్నారు కదా, చెట్లు అయితే మస్తున్నాయి. ఇప్పుడు మేము భోజనం చేయాలన్నమాట. సో నాకు ఈ అరటి ఆకులో భోజనం చేయాలనిపించింది అనమాట. సో అరటి చెట్టు అరటి తోట చూడగానే ఇంకా ఆగలేక వచ్చేసి ఇలా అరటి కా ఆకులైతే తీసేసా తెంచేసుకున్నాము. సో ఇక్కడ నేను అరటి పువ్వును కూడా ఫస్ట్ టైం చూస్తున్నా, అంటే డైరెక్ట్ గా చూడ్డము ఇదే మొదటిసారి అనమాట. సో దీంతో ఏదో సమ్ చేస్తారు, బెనిఫిట్ ఉంది, అదైతే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిసింది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేసేయండి. సో వెళ్ళేటప్పుడు మనం ఒకటి తీసుకెళ్దాం, ఓకేనా?
సో చాలా మంచిగా ఉందన్నమాట. ఫస్ట్ టైం చూడ్డం కదా. సో అరటి చెట్టు ఇప్పుడు లోపల చూడండి, ఒక గుహలాగుంది. ఇక్కడ పాములు ఉంటాయని మా అమ్మగారు అయితే చెప్తున్నారు. సో జస్ట్ ఒక మీకు మీతో షేర్ చేసుకుని మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చేసి చూడండి, ఏదో గుహలాగుంది కానీ చాలా బాగుంది అనమాట. సో నైస్. సో అరటి పువ్వు ఒకటి తీసుకెళ్దాము, దీంతో ఏదంతా తీసుకొని వేసేసి చూసారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు క్యారీ చేసేసి తీసుకొని వెళ్తున్నాము. సో నెక్స్ట్ ఇంకా లంచ్ చేసేద్దాం.
లంచ్ అయితే స్టార్ట్ చేసేసాము. లంచ్ కోసము మేము pepper chicken fry, lemon rice, curd rice, ముద్దపప్పు, ఆవకాయ, అన్నం అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇలా అరిటాకును మంచిగా శుభ్రంగా కడిగేసుకొని ఇలా మొత్తం అరేంజ్ చేసుకునే అరేంజ్ చేసుకునేసేసాము. మా తమ్ముడు చెల్లెలండి. ఈ వీడియోస్ అన్నీ షూట్ చేసింది నా తమ్ముడే అనమాట. నా తమ్ముడు వచ్చేసి ఇక్కడ ఆనియన్స్, లెమన్ కట్ చేస్తున్నాడు. సో ఇలా అరిటాకులు వేసుకొని మంచిగా ఫుల్గా అయితే లంచ్ అయితే లాగిచ్చేసేసామన్నమాట. సో ముద్దపప్పు అయితే సూపర్ ఉండిందండి. పెద్దవాళ్ళు అంటారు కదా, మనం ఇంట్లో తినేదానికన్నా ఇట్లా అవుట్ సైడ్ ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఇలా చెట్లు చేమలు ఇలా చూస్తూ తినేటప్పుడు ఇంకొక ముద్ద ఎక్స్ట్రా తింటామని చెప్తారు కదా, అది నిజమే అనిపించిందండి నాకు. మేమైతే ఫుల్గా లాగిచ్చేసామన్నమాట. నేనైతే ఫుల్గా వేసుకొని మంచిగా లాగిచ్చేసాను. నాకైతే ఇలా మా ఆయన నేను ఒకే అరిటాకులో పెట్టుకొని భోజనం తినడం అనేది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా ఎంజాయ్ కూడా చేశాను నేను. చూస్తున్నారు కదా చుట్టుపక్కల గాలి, ఆ చెట్లు, ఆ ఆ గాలికి వచ్చే ఆ చెట్ల శబ్దము చాలా బాగుండిందండి. మన పిల్లలకి కూడా ఇలా నేచర్ చూపించడం అనేది మంచిగా అనిపించింది అనమాట. సో విలేజ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది అనేది పిల్లలకి పరిచయం చేయాలి కదండి. సిటీస్, టౌను ఈ లైఫే కాదు, ఈ లైఫ్ ఇలా ఉంటుంది అని చూపించడం అనేది నాకు మంచి అనిపించింది అనమాట. సో ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒక వీకెండ్ని ఇలా ప్లాన్ చేసుకొని వెళ్తారని అనుకుంటున్నాను. సో మరి మేము ఫైనల్గా అయితే ఇంకా లంచ్ ఫినిష్ చేసేసుకున్నాము, ఫుల్గా లాగిచ్చేసాము. మా పిల్లలు అయితే ఇలా క్రికెట్ బా బ్యాట్ వాళ్ళైతే తీసుకెళ్లారు. మా పాపని రిక్వెస్ట్ చేసి అయితే మా ఆయనతో నేను ఆడుతున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఒక సిక్స్ కొట్టేసాలండి. సో ఇలా అయితే మేము ఈ వీకెండ్ని ఇలా ఎంజాయ్ చేసేసామన్నమాట. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా CHANDINI'S world అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.